పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు విశ్వంపై పరిపాలన చేయాలని కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటాడు. గాంధర్వులు ఎవరు నన్ను చంపలేరు అను వరం కావాలని ఆ వరాన్ని పొందుతాడు. వరాన్ని పొందిన మహిషాసురుడు భూలోకాన్ని జయించి దేవలోకంపై దండయాత్ర చేసి సమస్త లోకాన్ని భయాందోళనకి గురి చేస్తాడు. తన రాక్షస సైన్యంతో స్వర్గలోకాన్ని చుట్టుముట్టి ఇంద్రునితో యుద్ధం చేస్తాడు. మహిషాసురుని శక్తి ముందు వజ్రాయుధం కూడా నిలవలేదు. ఇంద్రుని ఓడించి స్వర్గాన్ని కైవసం చేసుకుంటాడు. ఈ విపత్కార సమయంలో దేవతలందరూ కలిసి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశ్రయం పొందుతారు. ధర్మాన్ని కాపాడే దివ్యశక్తిని ప్రసాదించమని వేడుకుంటారు. త్రిమూర్తులు ఒక్కసారిగా ప్రకాశవంతంగా ప్రకాశిస్తారు. సమస్త దేవతల శక్తులు ఒక్కటవుతాయి. ఒకే మహాశక్తిగా రూపుదిద్దుకుంటుంది. ఆవిడే దుర్గాదేవి. ఆమె చేతిలోని ఒక్కో ఆయుధం ఒక్కో దేవుని ఆశీర్వాదం. దుర్గామాత తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు మహిషాసురునితో భీకర యుద్ధం చేసి పదవ రోజున మహిషాసురుని అంతమొందిస్తుంది. ఆ రోజుననే మనము దసరా పండుగ జరుపుకుంటాము.